తుఫాన్ తాకిడి ఊహించిన దానికన్నా కాసింత తక్కువే ఉన్నట్టు కనిపిస్తోంది. మరికొన్ని గంటల్లో తుఫాన్ తీరాన్ని దాటబోతోంది. ఇప్పటికే మచిలీపట్నానికి దాదాపు డెబ్బై కిలోమీటర్ల దూరంలో తుఫాన్ కేంద్రీకృతమై ఉంది. అదే కాకినాడ తీరానికి నూట యాభై కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం తుఫాన్ కనిపిస్తోంది. ఇలాంటి సమయంలో కూడా తుఫాన్ తాకిడి చాలా సాధారణంగానే ఉంది. అయితే ఇది తుఫాన్ ముందు ప్రశాంతతగా భావించాలా, కాకుంటే ఇదే రీతిలో ఇక ఉపశమనం ఉంటుందని ఆశించాలా అన్న దాని మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. రాష్ట్ర వాతావరణ శాఖ పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాల్సిందే అని చెప్తోంది. మరొకవైపు వాతావరణ నిపుణులు మాత్రం ఈ తుఫాన్ పశ్చిమ గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల మధ్య ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది అని అంచనా వేస్తుంది. తీరాన్ని తాకినప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కానీ కాకినాడ జిల్లాలో కానీ పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు అని అంచనా వేస్తున్నారు. అయితే కృష్ణా, గుంటూరు, బాపట్ల ఇలాంటి జిల్లాల్లో మాత్రం వర్షాలు కొంచెం విస్తృతంగా కురిసే అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. ఇక IMD latest report చూస్తే రాబోయే కొన్ని గంటల పాటు ఆంధ్రప్రదేశ్లో కానీ లేకుంటే అటు ఒడిస్సా, తమిళనాడు ఈ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్తుంది. అయితే అవన్నీ కూడా లైట్ లేదా మోడరేట్ లెవెల్లోనే వర్షాలు ఉంటాయి అన్నట్టుగా వార్నింగ్ ఇస్తుంది. రాత్రి ఏడు గంటల్లోగా కురిసేటువంటి వర్షాల తీవ్రత చూస్తే ఒంగోలులో చాలా మోడరేట్ రెయిన్ అన్నట్టు అన్ని చోట్ల ఎక్కడైనా, రాపూర్లో కూడా మోడరేట్ రెయిన్, అన్నవరం ఇక్కడ కూడా చాలా సాధారణమైనటువంటి స్థాయిలో మోడరేట్ లెవెల్లోనే రెయిన్స్ కురిసే అవకాశం ఉంది. Proddatur moderate five to fifteen millimetres rain అంటే చాలా లైట్గా కురిస్తే కురుస్తున్నటువంటి వర్షపాతం అన్నట్టు. పెద్దగా ఈదురుగాలుల తీవ్రత కూడా ఎక్కువగా ఏమీ కనిపించట్లేదు. ఇక విశాఖపట్నం, తుని, కాకినాడ ఇలాంటి ప్రాంతాల్లో అయితే గడిచిన మూడు నాలుగు గంటలుగా వాతావరణం పూర్తి పొడిగా ఉంది. కానీ కొన్ని చోట్ల ఎండ కూడా కనిపించింది. కాకినాడ, వైజాగ్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా ఎండ కూడా కనిపించింది మధ్యాహ్నం తర్వాత. సో వాతావరణం పొడిగాను కొన్ని చోట్ల ఎండ వాతావరణం కూడా ఉండడంతో దాదాపు తుఫాను ప్రభావం చాలా సాధారణం అన్నట్టే కనిపిస్తుంది. ఇక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ప్రాంతాల్లో కురిసినటువంటి వర్షపాతం లెక్కలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి వర్షపాతం లెక్కలు చూస్తే విశాఖపట్నం మనం చూస్తే రెండు స్టేషన్లోనే ఒక చోట నూట తొంభై ఒక్క మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది. వ్యాప్తంగా కురిసిన వర్షాల తాకిడి పెద్దగా లేదన్నట్టే. ఇక భీమునిపట్నం ఒక సెంటీమీటర్ల వర్షపాతం, విశాఖపట్నం, భీమునిపట్నం, మందస, కళింగపట్నం, ఇచ్చాపురం, పలాస, చోడవరం ఇవన్నీ అన్ని ఒక సెంటీమీటర్ పైన వర్షపాతం కురిసినవన్నీ ఉత్త ఉత్తరాంధ్రలోనే ఉన్నాయి. ఇక మిగిలినటువంటి ప్రాంతాల్లో అనకాపల్లి, యలమంచిలి, పాతపట్నం, నెల్లూరు, నెల్లూరులో డెబ్బై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం ఈరోజు కురిసినట్టుగా అధికారిక డేటా. ఆ తర్వాత విజయనగరంలో, పూసపాటిరేగలో, సోంపేట, టెక్కలి, కావలి, కావలిలో కూడా యాభై ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది. ఆ తర్వాత గురుగుబిల్లి, అన్నీ దాదాపుగా ఉత్తరాంధ్రలోనే చాలా ఎక్కువ వర్షం కురిసినట్టుగా కనిపిస్తుంది. ఆఖరికి కోనసీమ, కాకినాడ జిల్లాల్లో భారీగా తుఫాన్ తాకిడి ఉంటుందని భావించినటువంటి చోట కూడా అమలాపురంలో హైయెస్ట్గా యాభై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది. తర్వాత మిగతా చూస్తే ఇక అసలు కందుకూరులో నలభై తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం, యానాంలో నలభై ఏడు మిల్లీమీటర్ల వర్షపాతం చాలా సాధారణ. నరసాపురంలో నలభై ఏడు మిల్లీమీటర్లు, తుని నలభై ఐదు మిల్లీమీటర్లు, ఇట్లా దాదాపుగా హాఫ్ సెంటీమీటర్ లోపు వర్షపాతం అన్నట్టు. ఇదంతా లైట్ రైన్ఫాల్గా భావిస్తారు. కొన్ని చోట్ల మోడరేట్ రైన్ఫాల్ మాత్రం కురిసింది. అంటే భారీ వర్షాలే ఈ రోజు కూడా కురలేదు. కొన్ని ప్రాంతాల్లో అయితే కాకినాడ సమీపంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో, పిఠాపురం ఇతర ప్రాంతాల్లో చూస్తే నిన్నటికన్నా ఈ రోజు వర్షం చాలా తక్కువ కురిసింది. అంటే తుఫాను తాకిడి ఎంత సాధారణ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మరికొన్ని దాదాపు నాలుగైదు గంటల్లోనే రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలోనే తీరాన్ని తాకే అవకాశం ఉంటుంది. మచిలీపట్నం, అంతర్వేది మధ్యలో తీరాన్ని తాకే అవకాశం ఉండొచ్చు అని భావిస్తున్నారు. తీరాన్ని తాకినప్పటికీ కోనసీమ, కాకినాడ ఇలాంటి జిల్లాల్లో పెద్దగా ప్రభావం ఉండదు. రేపట్లోగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో కూడా వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. ఈరోజు రాత్రి తర్వాత గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, దాంతోపాటుగా కడప, కర్నూలు ఇలాంటి ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలు కూడా తగ్గుముఖం పట్టొచ్చు అని భావిస్తున్నారు. మొత్తంగా చూస్తే తుఫాన్ తాకిడి ఊహించిన దానికన్నా చాలా సాధారణమైనటువంటి స్థాయిలో ఇప్పటి వరకు ఉంది. ఇక తీరం దాటినప్పుడు కూడా ఎటువంటి ముప్పు లేకుండా ఈసారి పెద్ద స్థాయిలో అపకారం తలపెట్టకుండా సాధారణంగానే ముగిసిపోవాలని ఆశిద్దాం. తీరం దాటే కొద్దీ తీవ్ర తుఫాను కూసింత బలహీనపడొచ్చు అనేటువంటి అంచనా కూడా ఉంది. అలా బలహీనపడడం ద్వారా వా వాతావరణంలో పెద్ద మార్పులు లేకుండానే, భారీ విధ్వంసం లేకుండానే కాసింత ప్రశాంతంగా తీరం దాటేస్తే అందరూ గట్టెక్కే అవకాశం ఉంటుంది. తీరం దాటిన తర్వాత మాత్రం కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రధానంగా తీరం దాటిన తర్వాత ఈ తుఫాన్ తాకిడి ఎక్కువగా ఉండొచ్చని భావిస్తున్నారు. అది ప్రధానంగా ఇటు ఒడిశా, ఇటు ఛత్తీస్గఢ్ వైపు తీరం దాటిన తర్వాత పయనిస్తుంది. అక్కడ ఆయా రాష్ట్రాల్లో ఎక్కువ వర్షాలు కురొచ్చు అని కూడా భావిస్తున్నారు. రేపంతా ఉత్తరాంధ్రలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే ఐఎండీ చెబుతోంది. దక్షిణాంధ్రలో ఈ రోజు సాయంత్రం తర్వాత, రాత్రి తర్వాత వర్షాలు తగ్గుముఖం పడతాయి.
కోస్టల్ ఆంధ్ర, మధ్య ఆంధ్రాలోను ఉత్తరాంధ్రలోను రేపటికి కూడా కొంతమేర వర్షాలు కొనసాగుతాయి. అటు ఛత్తీస్గఢ్, ఒడిశాలో మాత్రం కొంచెం భారీ స్థాయిలో వర్షాలు కురిసేదానికి ఎక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టు IMD చెప్తుంది. ఇది తుఫానుకి సంబంధించి latest అప్డేట్. మచిలీపట్నం ప్రాంతం మాత్రం పూర్తిగా అప్రమత్తంగా ఉండాలి. తుఫాన్ తాకినప్పుడు ఎట్టున్నప్పుడు కూడా ఆ తర్వాత భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. దాదాపు పది సెంటీమీటర్ల వరకు వర్షపాతం కురవడానికి ఆస్కారం ఉంటుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. కాబట్టి దానికి తగ్గట్టుగా అందరూ జాగ్రత్తలు పాటించడం ప్రయోజనం. ఇది latest రిపోర్ట్ Montha తుఫాన్కి సంబంధించి.